V M K News.
కరీంనగర్లో మొట్టమొదటి A I news channel V M K news channel. నమస్కారం. ఇవాల్టి ముఖ్యాంశాలు. అక్రమ భూ నమోదులు రద్దు. కరీంనగర్లో నాలుగు వందల డెబ్బై ఆరు అక్రమ భూ నమోదులను అధికారులు రద్దు చేశారు. సుమారు ఇరవై ఎకరాల స్థలంపై ఈ నమోదులు జరిగాయని, వాటి విలువ రూపాయలు ఒక వంద కోట్లు ఉంటుందని అంచనా. ఇవి నిబంధనలకు విరుద్ధంగా నమోదయ్యాయి. రోడ్లపై వరి పొలాలు ప్రమాదాలకు కారణం. గత పది రోజుల్లో వరి ఎండబెట్టడం వల్ల జరిగిన రోడ్డు ప్రమాదాల్లో ముగ్గురు చనిపోయారు. మల్లాపూర్ వద్ద ముప్పై రెండు ఏళ్ల వ్యక్తి బైకు వరిపై దొర్లిపోవడంతో మృతి చెందాడు. అగ్నిమాపక శాఖలో సిబ్బంది కొరత. కరీంనగర్ సహా చుట్టుపక్కల జిల్లాల్లో అగ్నిమాపక శాఖలో ఉద్యోగ ఖాళీలు అధికంగా ఉన్నాయి. ముఖ్యంగా చీఫ్ ఫైర్ ఆఫీసర్లు, ఫైర్మెన్లు లేరని అధికారులు వెల్లడించారు. రైతులకు హామీ ఇచ్చిన వరి బోనస్ ఆలస్యం. రైతులకు హామీ ఇచ్చిన ప్రతి క్వింటాల్కు రూపాయలు ఐదు వందలు వరి బోనస్ ఇప్పటికీ అందలేదు. దీనివల్ల రైతులపై ఆర్థిక భారం పెరిగింది. రైల్వే స్టేషన్ అభివృద్ధి. అమృత్ భారత్ స్టేషన్ పథకం కింద కరీంనగర్ రైల్వే స్టేషన్ను ఆధునీకరించారు. ప్రయాణికుల సౌకర్యాల కోసం ఈ పనులు జరిగాయి. వలస పిల్లలకు విద్యా కార్యక్రమం. ఇటీవలి విద్యా డ్రైవ్లో భాగంగా వలస దళకు పాఠశాల విద్య అందించేందుకు ఇటుక గుళిక యజమానులు వాహనాలు, యూనిఫామ్లు అందించారు. ఇది మంచి ఫలితాలిచ్చినట్లు అధికారులు చెప్పారు. అసమయ వర్షాలు నష్టం. ఇటీవల కురిసిన అసమయ వర్షాలు, గాలులు వల్ల కరీంనగర్లో పంట, విద్యుత్ స్తంభాలు, చెట్లు తీవ్రంగా దెబ్బతిన్నాయి.